Sathya Sai జిల్లావాసి జవాన్ మురళీ నాయక్ దేశ రక్షణలో ప్రాణాలు అర్పించి వీరమరణం పొందడం చాలా గొప్ప విషయమని ప్రభుత్వ విప్ రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు అభివర్ణించారు. ఆదివారం మధ్యాహ్నం రాయదుర్గంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. ఉదయం తాను స్వయంగా మురళీ నాయక్ స్వగ్రామం కళ్ళితాండాకు వెళ్లి కడసారి నివాళులు అర్పించినట్లు తెలియజేశారు. ప్రభుత్వం నుండి మురళీ నాయక్ కుటుంబానికి యాభై లక్షల రూపాయలు ఆర్థిక సహాయం, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, ఐదు ఎకరాల భూమిని ఇస్తున్నట్లు వెల్లడించారు. మంత్రి నారా లోకేష్ స్వయంగా అంత్యక్రియల్లో పాల్గొన్నారని గుర్తు చేశారు.
సత్యసాయి జిల్లా గోరంట్ల మండలంలో ఒక మారుమూల తాండాకు చెందిన మురళీ నాయక్ దేశం కోసం ప్రాణత్యాగం చేయడం ఎంతో గొప్ప విషయం. ఒక సాధారణ కుటుంబంలో జన్మించి వాళ్ళ అమ్మా నాన్న బతుకు తెరువు కోసం ముంబైలో జీవనం చేస్తూ ఉన్నారు. వాళ్ళ మేనమామ బాగోగులు చూసుకునేవాడు అబ్బాయి. సోమందేపల్లిలో చదువుకున్నాడు, అనంతపురంలో చదువుకున్నాడు. చిన్నప్పటి నుంచి దేశ సేవలో తరించాలనే తపన ఉండేదని వాళ్ళ తండ్రి వాళ్ళ మేనమామ ఈరోజు మా అందరి దృష్టికి తీసుకొచ్చారు. అంటే మేమందరం చాలా గర్వపడతా ఉన్నాం. ఒక యువకుడు, అందులోనూ గిరిజన సామాజిక సమా తెగకు సంబంధించిన యువకుడు దేశ రక్షణలో ప్రాణాలను త్యాగం చేయడం అనేది చాలా, ఆ అబ్బాయి జీవితం చాలా ఉదాత్తమైంది. దేశం గర్వించే ఎంతోమంది సైనికులు ఈరోజు మనమల్లందరినీ రక్షించడానికి దాయాది దేశం పన్నే కుట్రలను ఎక్కడికక్కడ భగ్నం చేస్తూ ప్రాణాలకు తెగించి సాగిస్తున్న పోరాటం చాలా గొప్పది. అలాంటి త్యాగధనుల సేవలతో పునీతమైన ఈ భారతావని అత్యంత పవిత్రమైనది అని కూడా నేను తెలియజెప్పదలుచుకున్నా. ఆయన సాధారణ కుటుంబంలో జన్మించి అగ్నివీర్ ఉద్యోగం చేస్తూ పాకిస్తాన్ దాడుల్లో వీరమరణం పొందారు. ఇంకా పెళ్ళి కూడా కాలేదు అబ్బాయికి. ఒక యువకుడు తన జీవితాన్ని భరతమాత శ్రేయస్సు కోసం, ఈ దేశ రక్షణ కోసం, మనందరి బాగు కోసం ప్రాణత్యాగం చేయడం అనేది అట్లాంటి త్యాగం అజరామరం. ఆయన్ను స్మరించుకుంటూ ఆయన భౌతిక కాయానికి ఈరోజు మేమందరం కూడా నివాళులు అర్పించి ఆ కుటుంబానికి చేదోడు వాదోడుగా నిలుస్తామని మాట ఇచ్చాం. ప్రభుత్వం యాభై లక్షల రూపాయలు ఆర్థిక సహాయం ప్రకటించడంతో పాటు మూడు వందల గజాల ఇంటి స్థలాన్ని, ఐదు ఎకరాల భూమిని ఆ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని నిర్ణయించడం, స్వయంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు, అట్లాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆ మల్లి తాండాకు వచ్చి మురళీ నాయక్ మృతదేహానికి కడసారి నివాళులర్పించి మరి స్వయంగా లోకేష్ బాబు గారు అంతిమయాత్రలో పాడెమోయడం అనేది చాలా బాధ్యతతో కూడుకున్నది. అంటే ఆ కుటుంబానికి లేదా దేశ రక్షణ కోసం సేవలు అందిస్తున్న వీర జవాన్లకు, వాళ్ళ కుటుంబాలకు తెలుగుదేశం పార్టీ, అట్లాగే ఎన్డీఏ కూటమి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, భారత ప్రభుత్వం అండగా ఉంటాయని ఒక నమ్మకాన్ని, భరోసాను ఇవ్వడం చాలా గొప్ప విషయం. ఆయన మృతికి ప్రగాఢమైన సంతాపాన్ని తెలియజేస్తూ వాళ్ళ కుటుంబాన్ని కూడా అన్ని రకాలుగా ఆదుకోవడానికి ప్రభుత్వ పరంగా మేమందరం తగిన సహకారం అందిస్తాం. ఆ కుటుంబం మురళీ నాయక్ మరణ బాధ నుంచి త్వరగా కోలుకునే విధంగా దేవుడు ఆశీస్సులు అందజేయాలని కూడా ప్రార్థిస్తా ఉన్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.